బోల్డ్ అంటే మరీ నా వీడియోస్ అంత బోల్డ్ ఉండవు. ఒకసారి చూపియండి నా వీడియోస్ మీరు.
చూపియలా?
ఆ! చూపియండి.
ఓకే.
వచ్చుండాయి ఫీలింగ్స్, వచ్చుండాయి ఫీలింగ్స్, వచ్చి వచ్చి చంపేస్తుండాయి ఫీలింగ్స్.
నీదెంత ఉంటుంది?
చిన్నది.
చిన్నదా?
ఏం మచ్చ నువ్వు చూపించు.
మన కోసం ఒకరు వెయిట్ చేస్తున్నారు అన్నప్పుడు, కమిట్మెంట్ ఇచ్చినప్పుడు రెస్పాన్సిబిలిటీ ఉండాలా?
యాక్చువల్‌గా అయితే అక్కడ నైట్ స్టేయింగ్ అనేది అనుకోలేదు మేము.
ఓకే.
అనుకోపోయేసరికి నాది
నువ్వు ఫుల్‌గా తాగేసి పడుకున్నావు అని చెప్పారు. మరి అదెంత వరకు నిజం? 2 ఇయర్స్‌కి అంటే 2 ఇయర్స్ పాపతోనే ఉన్నారు. అవునా? సో, పాప పుట్టాక బానే చూసుకున్నారా?
ఆహా! ఇంక పాప పుట్టాక 1 ఇయర్ దాకా ఓకే. తర్వాత గొడవలు స్టార్ట్ అంతే.
నీ ఫ్రీడమ్ కోసం గొడవలయినాయా? లేదంటే
నాకు నా ఫ్రీడమ్ కోసం కాదు. ఇంకా పర్సనల్
ఇప్పుడున్న ఉషారానికి, అప్పుడున్న ఉషారానికి చాలా తేడా ఉండుంటది గదా!
అప్పుడేంటి ఫ్యామిలీ ఓకే. ఇప్పుడు
ఓకే. ఒక్క మాటలో హస్బెండ్ నుండి విడిపోవడానికి కారణం ఏంటి అంటే ఏం చెప్తావు?
హ్మ్. నేను ఒక్క మాటలో చెప్పాలంటే
ఎందుకు బడా బాస్? అసలు ఈ పరిచయం ఎలా? ఉప్పల్ బాలు టీమ్ పరిచయం.
ఈ పరిచయం ఇది నేను చెప్తాను. నేను ఎలా అంటే
ఒక పిక్ ఎంత ఫ్రెండ్ అయినా గూడా. ఎలా ఎలా అనిపించింది?
అది సరదాగా తీసుకోవాలనిపించింది తీసుకున్నాడు. ఆ రోజు నేనేదో ఫోన్‌లో
ఏం డేర్ తీసుకుందని అట్లా పేరు పెట్టుకుంది అని అనుకునే వాళ్ళకి డేరింగ్ స్టార్ అని ఎందుకు పెట్టుకున్నావు? మీనింగ్ చెప్పవా?
నేనా మీనింగ్ నేను ఇప్పటికైనా ఎప్పటికైనా ఏదున్నా మొహం మీదే మాట్లాడతా.
హాయ్, హలో, నమస్తే. Welcome to Hit TV. నేను మీ యాంకర్ మధు. ఈరోజు నాతో పాటు ఒక స్పెషల్ గెస్ట్ ఉన్నారనమాట. ఈ అమ్మాయికి నేమ్ కంటే ముందు ఒక ట్యాగ్ ఉంది, డేరింగ్ స్టార్, bada boss rani. సో ఆ అమ్మాయి ఎవరో కాదు, usha rani. ఒకసారి అమ్మాయితో మాట్లాడి అన్ని డీటెయిల్స్ తెలుసుకుందాం. హాయ్ రా, ఎలా ఉన్నావు?
హాయ్ అక్క. బాగున్నానక్క. హ్యాపీ.
బాగున్నావు, హ్యాపీ, హెల్దీ ఉన్నావా?
ఆ! ఫుల్ హెల్తీగా ఉన్నా.
ఫుల్ హెల్దీగా ఉన్నావు. ఓకే, మొదలెడదామా ఇంటర్వ్యూ? ఓకే, సో ఏంటి అప్డేట్స్? మొన్న ఏం జరిగింది? 2 డేస్ బ్యాక్ జరగాల్సిన ఇంటర్వ్యూ ఎందుకని డిలే అయింది?
ఆ రోజు చిన్న పార్టీ పెట్టుకున్నాం. మా టీమ్ అందరం 2వ తారీఖు, ఫస్ట్ తారీఖు ఆ!
యాదగిరిగుట్ట వైరు.
యాదగిరిగుట్టెళ్ళాం. అక్కడికెళ్ళాక కొంచెం మాకు మాకు ఇంక అక్కడే లేట్ అయిపోయింది.
మాకు మాకు లేట్ అయిపోయిందా? ఏదైనా జరిగిందా? నాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ చెప్పాలా?
<laughs>
ఏం జరిగిందో నువ్వు చెప్తావా?
ఏం జరగలేదక్క. చిన్నగా అరుచుకున్నాం అంతే అక్కడే.
అరుచుకున్నారు.
హ్మ్.
ఎందుకు?